జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవయ్యా చంద్రబాబు నాయుడు. నిన్ను ఈ సభావేదిక ద్వారా ఒరే తిట్టాలనిపిస్తుంది యాదవ.
ఏమయ్యా ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఏదో నా అంత నీతిమంతుడు లేడు, నా అంత నిజాయితీ పరుడు లేడు అని మీరు అనుకుంటా ఉన్నారా? మీ నాయన ద్వారంపూడి భాస్కర్ రెడ్డి అనపర్తిలో ఉండంగానేమో దొంగ నోట్లు ముద్రించి చలామణి చేసి కాల్మనీ ద్వారా ఏ రకంగా ఆ ఏరియాను మొత్తం నాశనం చేశారు అనేది అందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా పేద ప్రజలు పొట్టగొట్టి రేషన్ షాపుల్లో బియ్యం దొంగతనం చేసి తర్వాత వాటికి పాలిష్ పెట్టించి విదేశీకి దొంగతనంగా షిప్పుల్లో ఎగుమతి చేసిన చరిత్ర మీ నాన్నగారిది. హెడ్ మాస్టర్ని, టీచర్ని కిడ్నాపులు చేస్తారా? కిడ్నాపులు చేయటమే కాకుండా వాళ్ళ పేరు మీద ఉన్న ఆస్తులు తెల్ల కాగితాల మీద వాళ్ళ చేత సంతకాలు చేయించుకొని వాళ్ళ ఆస్తులు కాజేసిన చరిత్ర మీది. కాకినాడలో భానుగుడి సెంటర్లో మహేంద్ర స్వీట్ స్టాల్ యజమానిని ఏ రకంగా మీరు బెదిరించారో ప్రజలందరికీ కూడా తెలుసు. కార్పొరేషన్ దగ్గర నీకున్న కాంప్లెక్స్ దానిలో ఎవరు అద్దెకి రావట్లేదని చెప్పి రోడ్డు వెడల్పు పేరుతో వందల దుకాణాలని రాత్రికి రాత్రే ఖాళీ చేయించి వాళ్ళని రోడ్డు మీద పడేసిన ఘన చరిత్ర మీది. భాస్కర బిల్డింగ్ కాంప్లెక్స్ మీ పేకాట క్లబ్బు, మధ్యతరగతి యువతని నాశనం చేసే విధంగా పేకాట క్లబ్బులు నడుపుతూ ఆ పేకాట క్లబ్బుల్లోనే ఒక మంత్రిని గన్ను పెట్టి నువ్వు బెదిరించిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలకి, కాకినాడ ప్రజలకి తెలియదు అనుకుంటున్నారా? చమురు కంపెనీలకు సంబంధించి పైప్ లైన్ ఆయిల్ ఏదైతే పైప్ లైన్ ఉందో దాన్ని కట్ చేసి ఆయిల్ దొంగతనం చేసి దాన్ని అమ్ముకుని బ్రతికే మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అంతటోళ్ళ? మీరు చేసిన ఈ ఆయిల్ మాఫియా, ఈ కిడ్నాపులు, వీటన్నిటి గురించి అడిషనల్ ఎస్పీ రంగనాథ్ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎస్పీ రంగనాథ్ మీ గురించి కంప్లైంట్ చేస్తే మీ గురించి యాక్షన్ తీసుకోవాల్సింది పోయి నిస్సిగ్గుగా ఈ దొంగ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రికమెండ్ చేసి రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఏ యాక్షన్ కూడా తీసుకోలేని పరిస్థితికి మీరు తీసుకొచ్చారు. దేవి శ్రీదేవి థియేటర్ దగ్గర మీరు కట్టిన అపార్ట్మెంట్ పరిస్థితి ఏంటో చెప్పమ్మా. వైసీపీ వాళ్ళు చెప్పాలి ఆ అపార్ట్మెంట్ పరిస్థితి ఏంటో. ఏ భూకంపాలు రాలా, ఏమీ జరగలా అక్కడ. అయినా అపార్ట్మెంట్ వంగిపోతే, ఒక పక్కకి ఒరిగిపోతే ఆ అపార్ట్మెంట్లు కొనుక్కున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ప్రాణాలు కాపాడుకున్న పరిస్థితి. మేము మీ అపార్ట్మెంట్ కొని మోసపోయాము, మా డబ్బులు మాకు ఇవ్వండి అని అంటే అది కూడా పట్టించుకోకుండా వాళ్ళని రోడ్డు మీద పడేసిన చరిత్ర నీది.
మీ చెంచా గణపతి, నీ చెంచా అలీషా, మీ చెంచా కన్నా, మీ చెంచా ఫ్రూటీ కుమార్, వీళ్ళ నలుగురిని ఆంబోతుల్లాగా ఊరి మీద వదిలేసి వాళ్ళు తప్ప తాగి దందాలు, బెదిరింపులు, దొంగతనాలు, కిడ్నాప్లు, సెటిల్మెంట్లు, నీ చెంచాగాళ్లను పెట్టుకొని ఈ రోజు కాకినాడ ప్రజల్ని మనశ్శాంతిగా బ్రతకనీయకుండా చేస్తున్నావు. నువ్వు అసలు ఎమ్మెల్యే స్థాయికి తగువా అని అడుగుతున్నావు.